చేస్తారు, ఇస్తాడు. ఎటు పోతే అది ఒకటి ఎలిగేషన్ వచ్చినప్పుడు ఎంక్వైరీ చేసి ఇస్తాం మేము.
ఆ, మీరు ముప్పై వేలు డిమాండ్ చేసిరటగా.
ముప్పై వేలు ఎవరు చేసి
ముప్పై వేలు ఇమ్మని శ్రీకాంత్ అనే పిల్లగాడు ఏమంటాడంటే మీరు మీరు బయట ఉన్నారు, మీరు లోపల ఉన్నారు, మీరు సార్ నేను చెప్పాను, మీరు నాకు ముప్పై వేలు ఇప్పి నేను నాకు ముప్పై వేలు నాకు నాకు ఇయ్యి ఇస్తే మీకు ఎంఆర్ఓ తోటి మీకు నీకు చెక్ ఇప్పిస్తానే పిల్లగాడు అన్నాడు.
నాకు సంబంధం లేదు, మీరు బయట విషయం మీరు చూసుకోవాలి. అది నాకు సంబంధం కానీ ఎవరు మీరు మాట్లాడుకోరు, అది నాకు సంబంధం నాకు సంబంధం లేదు, అది అది మాకు సంబంధం లేదు.
లోపల ఉన్నాడు. ఆయన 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 రికార్డ్ చేసిండు సార్, ఆ పిల్లగాడు రికార్డ్ చేసిండు.
సంబంధం లేని విషయం నాకు చెప్పు.
ఆ మాట రికార్డ్ కూడా ఆయన ఆయన సెల్లులో ఉన్నది, ఆ పిల్లగాడి సెల్లులో ఉన్నది. మీరు వినండి. లేకపోతే నేను ఎందుకు రమ్మంటా సార్, నాకు బాధ ఎందుకు?
రమ్మను, రమ్మను. ఎవరు
ఆహా, ఆయనతో
ఆ సార్ మిమ్మల్ని చెక్ ఆపన్నాడు
ఎవరు?
బ్రదర్ బ్రదర్
కదా, చెక్ మీరు ఆపారు కదా సార్, అతను ఆపాటేనే
నేను అసలు మాట్లాడింది లేదు, అది చెప్పింది లేదు. ఆడు ఆడు ఎవరో నాకు కలవలేదు అని చెప్పి.
సార్. సార్ అక్కడ నా ఆర్ఐ సార్ లోపలికి వచ్చి డిస్కషన్ చేసిండు.
సార్ ఎన్నిసార్లు సార్ మనం కూడా ఆపుతా ఉంది.
నేను లేడు అదివరకు దాకా నేను చిలకలకు చిలక దున్నుకుంటున్నా, నా ట్రాక్టర్ చిలక దున్నుకుంటున్నా.
సార్ ఇమ్మన్నాడు.
సార్ కూడా రెండు సార్లు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. పిల్లగాంతో మాట్లాడుతుంటే నేను ఎప్పుడు లైవ్లో ఉన్నా సార్, అందుకే నేను టక్ టక్కున సార్తో లోపలికి పోయినా అనగానే సార్ ఫోన్ లిఫ్ట్ వెంటనే బండి ఆఫ్ చేసి నేను వెళ్ళొచ్చిన ఇక్కడికి. నా చెక్కు మీరు ఇస్తున్నా ఇచ్చిర్రు, లేకపోతే డైరెక్ట్ నేను కలెక్టర్ ఆఫీస్కి పోతా. నా చెక్కు మీరు సంతకం పెడ అన్న
అట్లా కూడా పో పోవండి ఇద్దరు.
ఏం లేదు, ఎంక్వైరీ చేస్తాము.
ఆగన్నా అన్న అది కాదు, ఎంక్వైరీ ఎన్ని ఎన్ని రోజులు చేస్తారు సార్?
మెల్లగా మాట్లాడుకోండి, మెల్లగా
స్టడీ సర్టిఫికేట్ ఇవ్వండి,
మెల్లగా మాట్లాడుకోండి బ్రదర్. ఎందుకు అంత ఆరోగ్యం ఖరాబ్
అన్ని
సంతకాలు మీరు పెట్టినారు
చేసుకుంటారు? మెల్లగా మాట్లాడుకోండి,
ఇవి ఉన్నాయి. ఇప్పుడు ఆ సంతకం మీద లేకపోతే మీరు సంతకం ఎందుకు పెట్టారు?
చూస్తే అదే
నేను అడుగుతున్నా ఇప్పుడు ప్రెస్ ముందంటే నువ్వు అటు పెట్టవద్దు కదా, మీరు పెట్టొద్దు కదా, ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
మెల్లగా మాట్లాడుకోండి, మెల్లగా మాట్లాడు.
నేను అడుగుతాను సార్, ఒక రైతుగా, ఒక రైతు బిడ్డలే అడుగుతాను, మీరు సంతకం పెట్టద్దు.
ఏంటిది ఏంటి
మీరు అసలు చెక్ మీద ఎందుకు సంతకం పెట్టారు అని అడుగుతున్నా ఇప్పుడు నేను.
ఎందుకు?
మీరు పెట్టొద్దు కదా, నాది నా ఇన్ఫర్మేషన్ ఆ క్యాండిడేట్ చెప్తేనే కదా మీకు తెలిసింది, ఆ క్యాండిడేట్ చెప్తేనే కదా సార్ మీకు తెలిసింది. మీరు ఆ చెక్ లేక నా చెక్ నాకు ఇచ్చారు కదా సార్.
అవును చెప్పిండు.
చిన్న ముచ్చట ఒక్క నిమిషం, మీరు ఫోటో తీసుకున్నారు వదినతోటి, ఏడు దింపుకున్నారు, నువ్వు ఫోటో చెక్ ఇచ్చినట్టు ఫోటో తీసుకున్నారు, ఫోటోలు సుద్ధా మీ దగ్గరే ఉన్నాయి. మీరు బయటికి పోయినాక మళ్ళీ నీకు డౌట్ వచ్చి సడన్గా నీకు అతను అన్న క్యాండిడేట్ అన్న క్యాండిడేట్ నీకు నీకు సడన్గా అది గుర్తు వచ్చి నువ్వు చెక్ తీసుకున్నావు బయటికి, అంతే కదా?
అవును, మరి చెప్పిండు.
ఆ చెక్ ఎందుకు తీసుకోవాల్సింది? అసలు నువ్వు సంతకం మా చేతికి ఇవ్వద్దు కదా, రాఘపురపలను ఫోటో తీసుకోవద్దు, ఇతను తీసుకోవద్దు, మీరు ఇవ్వద్దు.
నాకు గుర్తుండే ఒకటి రెండు కానీ చెప్పింది అది లేదు అది.
అప్పుడే సంతకం తీసుకుర్రా?
ఎమ్మటే తీసుకున్నాడు, సంతకాలు తీసుకుని ఎమ్మటే.
తీసుకున్నారు, పైన సంతకం పెట్టించుకున్నారు సార్, మీరు ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది?
అమ్మ, ఆ పైసలు ఎటు పోవు
అప్పుడు అప్పుడే
పైసలు ఎడువో కాదన్నా, నా చెక్ నాకు ఇవ్వాలి, లేదంటే ఈ రోజు నాకు విత్ ఇన్ సెకండ్లో నాకు ఇస్తలే, లేకపోతే నేను ఎక్కడికంటే అక్కడ పోతా, అంతే.
బ్రదర్, ఆ పైసలు ఎటు పోవు, మీకే వస్తాయి.
నేను ఏ రాజ్యమైనా పోతా, ఎందుకంటే నాది చెక్కు, ఇది ఒక గవర్నమెంట్ సొమ్ము, నాకు ఒక్కరిని కాదు. నేను ఏజ్ పడ్డాక నేను అప్లికేషన్ పెట్టుకున్నాను. నా బిడ్డకు వంద సంవత్సరాల కింద పెళ్ళైనా కూడా నా ఏజ్ బిడ్డకు పెళ్ళి ఏజ్ పడ్డాక నేను మ్యారేజ్ సర్టిఫికేట్ చేసుకున్నా.
పెళ్ళి ఎప్పుడు ఏ డేట్ అయిపోయింది పెళ్ళి? పెళ్ళి ఏ డేట్ అయింది?
చూడండి సార్, డేట్ ఉన్నది కదా.
పెళ్ళి.
జనగాం జిల్లా రాఘాపురం, జనగాం జనగాం జిల్లా పాలకుర్తి మండలం.
గట్టిగా. ఉమ్,
మాకు చెక్కు వచ్చిన చెక్కు ఆపేసి సార్. ఇక్కడ ఒక శ్రీకాంత్ అన్న పిల్లవాడు వచ్చి ఇట్లా ఆపిండు. ఆయన డబ్బులు ఏడుండి ఆ డబ్బుల విషయాన్ని మరి చెక్ ఆపిండు. ఎంఆర్ఆవు ఇస్తలేడు.
ఉమ్,
ఎంఆర్ఆవు ముప్పై వేలు అడుగుతాడు సార్, ముప్పై వేలు ఇస్తేనే ఇస్తా అంటుండు.
ఉమ్,
సార్ ఇస్తా అంటే ఇస్తా- ఆయన ముప్పై వేలు ఇస్తేనే ఇస్తా అంటుండు సార్.
చెక్కుకు ఎంఆర్ఓ ముప్పై వేలు డిమాండ్ చేసిండా?
ఆ, డిమాండ్ చేసాం సార్.
అతనికి ఇస్తే
ఉమ్,
ఈ సార్ ఈ సార్ ముప్పై వేలు ఇస్తానంటేనే ఇస్తా అంటుండు సార్ నా- మాకు చెక్కు.
ఉమ్,
అయితే ఈ ముప్పై వేలు మేము ఇస్తాం సార్ నీకు అని మేము అన్నాం.
ఉమ్,
అన్నాకే చెక్ ఆపుకుని సార్, ఇస్తలేడు సార్ ఇప్పుడు మాకు అని. ఇవ్వకపోతే ప్లాన్ అడిగితే మాకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం సార్ మాకు.
ఉమ్.
జనగామ డిస్టిక్ పాలకుర్తి మండలం గ్రామం రాఘవపురం. మా మా అన్న బిడ్డకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అప్పుడు ఏజ్ లేదు. ఏజ్ పడ్డాక సర్టి మ్యారేజ్ సర్టిఫికేట్ వచ్చింది. మ్యారేజ్ సర్టిఫికేట్ వచ్చినాక అప్లికేషన్ కళ్యాణ లక్ష్మికి అప్లికేషన్ పెట్టుకున్నాం. అప్లికేషన్ పెట్టినాం. అప్లికేషన్ పెట్టినాక ఒక చెక్కులు వచ్చింది. చెక్కు శనివారం రోజు వచ్చి ఎమ్మెల్యే గారితో పంచిండు. మాకు లేట్ అయ్యి మేము రాలేము, మా అవసరాల ఇబ్బందులతో మేము రాలేకపోయినాం. వచ్చినాక ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఆర్ఐకి ఫోన్ చేస్తే నేను ఇత్త తీయబ్బా అన్నాడు. వచ్చిండు. వచ్చినాక చెక్ ఇచ్చిండు, ఫోటోలు తీసుకున్నాడు. మా వదిన గారితో ఫోటోలు కూడా తీసుకున్నాడు. ఫోటో తీసుకొని బయటికి వెళ్ళినాం. బయటికి వెళ్ళి రోడ్ ఎక్కినాక మళ్ళీ ఎంఆర్ఓ పిలిస్తే రిటర్న్ పోయినాం. రిటర్న్ పోయి తీసుకున్నాం. ఒక కాంగ్రెస్ కార్యకర్త అనే పిల్లగాడు గిట్లా యాదగిరి సార్తో ఎంఆర్ఓ గారు యాదగిరి సార్ అనే క్యాండిడేట్కి ఫోన్ చేసిండు. ఫోన్ చేసి ఏమైంది బాబు, పలానా రాఘపురం బాపతి ఇట్లా మరి ఏదో మిస్టేక్ ఉన్నదంటే కదా, మరి అది ఏమైంది అని అడగగానే అది పలానా శ్రీకాంత్ అనే పిల్లగాడు ఆపమన్నాడు అని ఎంఆర్ఓ లౌడ్ స్పీకర్ పెట్టి వినిపించిండు. వినిపించగానే సరే అబ్బా సోమవారం రోజు రాపమన్నాడు. సోమవారం రోజు వచ్చినాం. సోమవారం రోజు వచ్చినాక ఈ రోజు పోతే ఆ కాంగ్రెస్ కార్యకర్త అనే పిల్లగాడు శ్రీకాంత్ అనే పిల్లగాడిని తీసుకుని పోయి ఇద్దరు ఆర్ఐ ఎంఆర్ఓ శ్రీకాంత్ అనే పిల్లగాడు ముగ్గురు కలిసిపోయారు. రూమ్లో కూకున్నారు, మాట్లాడుకున్నారు, డిస్కషన్ చేసుకున్నారు. మమ్మల్ని అరగంట సేపు లోపల రానియలేదు, బయటనే నిలబడేసారు. అయిపోయినాక లోపలికి పోయినాం. లోపలికి పోయి సార్ను చెక్ ఇవ్వండి సార్, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు అని అంటే నీకు చెక్ ఇచ్చేది లేదు, ఆ కాంగ్రెస్ కార్యకర్తకు నువ్వు ముప్పై వేలు ఇస్తేనే నీకు చెక్ ఇస్తాడట, లేకపోతే ఇయ్యనని ఎంఆర్ఓ గారు అన్నారు. సార్ ఎందుకు సార్ ఇస్తలేరు, మీరు చెక్ ఇవ్వకపోతే మీ మీద పిటిషన్ ఇస్తేనే వరంగల్ కలెక్టర్ ఆఫీస్ పోయి నేను సార్ కలిసి వస్తా సార్, మీ మీద పిటిషన్ ఇస్తా అంటే ఏం చేస్తారో చేసుకోపో అనుకుంటే వెళ్ళిపోయాడు. సార్ కార్లో వెళ్ళిపోయాడు. మేము సపరేట్గానే ఊరుకున్నాం. మీకు ప్రెస్ వాళ్ళకు మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చింది.